మారుతాళం చెవి రాసినవారు సిఎస్ఏ షరీఫ్ గారు. శివపురంలో ఉండే శేషన్న అనే అతను తాళాలు బాగుచేయటంలోనూ మారు తాళం చెవులు తయారు చేయటంలోనూ సిద్ధహస్తుడు. ఒకనాడు రామయ్య అనే రైతు శేషన్న దగ్గరకు ఒక తాళం చెవి పట్టుకొచ్చి, శేషన్న, ఇలాంటిదే మరొక తాళం చెవి చేసి పెట్టు అన్నాడు. రామయ్యను కొత్త తాళం చెవి కోసం మర్నాడు రమ్మన్నాడు శేషన్న. రామయ్య మర్నాడు శేషన్న దుకాణానికి వెళ్ళాడు. శేషన్న అతడికి 2 తాళం చెవులు ఇచ్చాడు. రామయ్య శేషన్న తయారు చేసిన తాళం చెవికేసి పరీక్షగా చూస్తూ, ఇది బాగా పనిచేస్తుందంటావా అని అడిగాడు. దానికి శేషన్న గర్వంగా, నా పనితనం గురించి మీకు తెలిసే ఉంటుంది. నేను తయారు చేసిన తాళం చెవి పనిచేయకపోవటము ఇంతవరకు జరగలేదు అన్నాడు. అది విని రామయ్య, అందుకే కదయ్యా నీ దగ్గరకొచ్చింది. వెధవది ఈ తాళం చెవి పనిచేయటం లేదు. అందువల్ల ఇంకో తాళం చేయి చేయించవలసి వచ్చింది అన్నాడు తాను శేషన్నకిచ్చిన తాళం చెవి చూపిస్తూ. ఎవరు గొప్ప? ఒక ఊళ్ళో రంగమ్మ, మంగయ్య అనే ఇద్దరు దంపతులు ఉండేవారు. రంగమ్మ పెద్ద గయ్యాళి, మంగయ్య పరమ కోపిష్టి. అంచేత వాళ్ళు అస్తమానము నేను గొప్ప అంటే నేను గొప్ప అని తగాదా పడేవాళ్ళు. ఈ తగాదా వాళ్ల మధ్య తేలాక ఒకసారి వాళ్ళిద్దరూ గ్రామ పెద్ద వద్దకు వెళ్ళి భార్యాభర్తలిద్దరిలో ఎవరు గొప్ప అని అడిగారు. దానికొక చిన్న కథ ఉన్నదే, అది వింటే మీకు తెలిసిపోతుంది అని గ్రామ పెద్ద వాళ్లకు చెప్పాడు. ఇద్దరు భార్యాభర్తలు దూర ప్రయాణం చేస్తూ ఒక మర్రి చెట్టు కింద విశ్రమించారు. భర్త భార్య తొడపై తలపెట్టుకున్నాడు. అప్పుడొక మర్రి కొమ్మ విరిగి వారిపై పడసాగింది. అది చూసి భార్య ఒక వెంట్రుక విసిరి ఆ కొమ్మను దూరంగా పడేటట్టు చేసింది. అంచేత ఎవరు గొప్పో మీరే తెలుసుకోవచ్చు అన్నాడు గ్రామ పెద్ద. ఇంకేం, భార్యే గొప్ప అన్నది రంగమ్మ. కాదు, అంత గొప్ప భార్య చేత సమస్త ఉపచారాలు పొందే భర్తే గొప్పవాడు అన్నాడు మంగయ్య. చట్టం న్యాయం రాసినవారు డాక్టర్ తాటిచెర్ల గురురామప్రసాద్ గారు. ఒకానొక రాజ్యంలోని ప్రజలు వస్త్రధారణ విషయంలో మితిమీరిన స్వేచ్ఛతో ప్రవర్తించసాగారు. ప్రజలందరూ నిండుగా బట్టలు కట్టి తీరాలని రాజు చట్టం చేసి దాన్ని కఠినంగా అమలు చేయసాగాడు. ఒకనాడు భటులు ముగ్గురిని బంధించి తీసుకువచ్చి రాజు ముందు నిలిపారు. వారిలో ఒకడు అనాగరికుడు, గోచీతో ఉన్నాడు. రెండవవాడు సామాన్య వ్యక్తి, అర్ధనగ్నంగా ఉన్నాడు. మూడవవాడు ఒక యోగి, దిశములతో ఉన్నాడు. రాజు పక్కనే ఉన్న మంత్రి అనాగరికుణ్ణి నిర్బంధ వయోజన విద్యాలయంలో చేర్చమన్నాడు.
సామాన్య వ్యక్తికి 10 కొరడా దెబ్బలు శిక్షగా వేశాడు. యోగిని దుస్సాలువతో కప్పి పంపేశాడు. ఇది చూసి రాజు ఆశ్చర్యపోయి ఇదేమిటి అని మంత్రిని ప్రశ్నించాడు. అందుకు మంత్రి, మహారాజా, ముగ్గురూ చట్టాన్ని ఉల్లంఘించిన మాట నిజమే. కాని మొదటివాడిది ఆటవిక స్థాయి, మనం వాడికి కొంత సంస్కారం కలిగించవలసి ఉన్నది. రెండవ వాడిది సాధారణ స్థాయి, దండించి వాడిని సరైన మార్గాన పెట్టవలసి వచ్చింది. యోగి చట్టాన్ని అతిక్రమించాడు. కాని ఆయనది చట్టానికి అతీతమైన సంస్కారం. చట్టం సంకెళ్లలో ఆయనను మనం బంధించలేం అన్నాడు. చట్టానికి న్యాయానికి మధ్య ఉండే అంతరువు అప్పటికి కాని రాజుకు అర్థం కాలేదు. అనర్హత. రాసినవారు MVV Satyanarayana గారు. ఒక రాజుగారికి అంగరక్షకుణ్ణి నియమించే భారం మంత్రిగారి మీద పడింది. అంగరక్షకుడికి బుద్ధిబలము కండబలము కూడా ఉండాలి. అసలే తగినవాడు దొరకక మంత్రి యాతన పడుతుంటే మంత్రికి నచ్చిన వాళ్ళు రాజుకు నచ్చటం లేదు. ఈ స్థితిలో సేనాపతి మంత్రికి ఒక మనిషిని సిఫారసు చేశాడు. ఆ మనిషి అర్హతలు మంత్రికి నచ్చాయి. వాణ్ణి రాజు ఎదుట పెడుతూ మంత్రి వాడి అర్హతలు అన్నీ రాజుకు చెబుతూ, మన సేనాపతి కూడా ఈ మనిషిని అంగరక్షకుడి పదవికి ఎన్నిక చేశారు అన్నాడు. వెంటనే రాజు, వీడికి నిజంగా అర్హతలన్నీ ఉంటే సేనాపతి సిఫార్సు ఎందుకు చేయవలసి వచ్చింది? వీడు అర్హుడు కాదు అనేశాడు. లౌక్యం. రాసినవారు MVK మూర్తి గారు. ఒక మహాపండితుడు కృష్ణదేవరాయల సన్నిధికి వెళ్ళి తన పాండిత్యాన్ని ప్రదర్శించి 1000 వరహాలు బహుమానంగా పుచ్చుకున్నాడు. అతనికి నగరంలో తెలిసిన వారెవరూ లేకపోవటం చేత ఆ రాత్రికి ఒక సత్రంలో బస చేశాడు. ఆయన గొప్ప పండితుడని, రాయలు ఆయనకు 1000 వరహాలు బహుమానంగా ఇచ్చారని సత్రంలో అందరికీ ఎలాగో తెలిసిపోయింది. ఆ రాత్రి పండితుడు అందరిలాగే సత్రం చావడలో తన పక్క వేసుకున్నాడు. ఆయన పక్కపరుచుకోగానే మరొకడు వచ్చి ఆయన సరసనే తన పక్క కూడా పరచుకున్నాడు. వాడొక మోసగాడు. 1000 వరహాలు కాచేయటానికి అక్కడ చేరాడు. అర్ధరాత్రి అంతా గాఢనిద్రలో ఉండగా ఆ మోసగాడు పండితుడి తలకింది చేతి సంచి ఉపాయంగా సంగ్రహించి చూశాడు. అందులో వరహాలు లేవు. పండితుడి పక్క సాధ్యమైనంత వరకు తడివి చూశాడు. వరహాల జాడ లేదు. ఆయన వాటిని ఎక్కడ దాచి ఉంటాడో తెలుసుకోవాలన్న ఆసక్తితో మోసగాడు తెల్లవార్లు మేలుకొని ఉన్నాడు. తెల్లవారగానే పండితుడు లేచి మోసగాడి దిండు కింద నుంచి వరహాల మూట తీసుకుని వెళ్ళిపోయాడు.
వ్యాపార రహస్యం రాసినవారు సిఎస్ఏ షరీఫ్ గారు. భూషయ్య, రాజయ్య ఒకే గ్రామం వాళ్ళు. భూషయ్యకు ఏదో అవసరం వచ్చి తన గుర్రపు బండిని 100 రూపాయలకు రాజయ్యకు అమ్మాడు. కాని బండిని మరీ కారు చౌకగా అమ్మానన్న అనుమానం కలిగి వారం రోజుల తర్వాత దాన్ని రాజయ్య నుంచి 200కు తిరిగి కొన్నాడు. ఆ తర్వాత రాజయ్యకు గుర్రపు బండితో అవసరం పడి దాన్ని 300కు భూషయ్య నుంచి కొన్నాడు. ఈ విధంగా గుర్రపు బండి వాళ్ళిద్దరి అవసరాలను బట్టి చేతులు మారుతూ 800 వరకు పోయింది. ఇంతలో పొరుగురి వ్యాపారి ఒకడు దాన్ని భూషయ్య వద్ద నుంచి 1000 రూపాయలకు కొన్నాడు. ఈ సంగతి తెలిసిన రాజయ్య మండిపడుతూ భూషయ్య దగ్గరకు వచ్చి, భూషయ్య, నువ్వొట్టి మూర్ఖుడివి, నీకు వ్యాపార రహస్యం తెలియదు. మనిద్దరికీ అంతేసి లాభాలు సంపాదించి పెడుతున్న బండిని అనవసరంగా పొరుగురి వాడికి అమ్మేశావు అన్నాడు. అందరిది ఒకటే దారి. రాసినవారు రేవా నాగేశ్వరరావు గారు. రంగాపురం అగ్ని ప్రమాదానికి గురి అయి ఊరు ఊరంతా తగలబడక ఒక్క కరణంగారి ఇల్లు మిగిలింది. ఇల్లు తిరిగి కట్టుకోవటానికి సాయం చేయమని గ్రామస్తులు కరణంగారిని కోరారు. నా ఇల్లు కూడా తగలబడ్డాక ఏకంగా సహాయం చెయ్యమని రాజుగారిని కోరదామనుకుంటున్నాను అన్నాడు కరణం, తన ఇల్లు తగలబడనందుకు విచారిస్తున్నవాడల్లే. మర్నాటికి కరణంగారు ఇల్లు కూడా తగలబడిపోయింది. కారణం ఏదైతేనేం వెంటనే కరణం గ్రామ ప్రముఖులను వెంట పెట్టుకుని రాజు వద్దకు వెళ్ళి తమ గ్రామం పూర్తిగా కాలిపోయిందని, దాన్ని తిరిగి నిర్మించటానికి ఆర్థిక సహాయం చేయవలసిందని వేడుకున్నాడు. రాజు తాపీగా, కొంచెం ఆగండి, ఇంకా 2-3 గ్రామాలు తగలపడినాక ఏకంగా అన్ని గ్రామాలకు సహాయం చేస్తాను అన్నాడు. అక్కరకు రాని విద్య. రాసినవారు ఎస్ మున్నీ బేగం గారు. బాలాజీ అనేవాడు ఒంటరిగా కొంతకాలం దొంగతనాలు చేసి తన శక్తులు ఉడిగిపోతున్నాయని తోచగానే ఏదో ఒక పట్నం పోయి అక్కడ మర్యాదస్తుడిగా జీవించసాగాడు. ఎవరైనా తోడు ఉంటే ఇంకా దొంగతనాలు చేయగలడు, కాని తోడు దొంగ ఉండటం అపాయం. అందుకని అతను తోడు కోసం ప్రయత్నించలేదు. ఇంతలో ఒకనాడు బాలాజీ ఇంటి ముందు ఆవరణలో దొమ్మరి ఆటలు జరిగాయి. అందరిలో ఒక కుర్రాడు బాలాజీకి నచ్చాడు. ఎత్తునుంచి దూకటంలో కాని మొగ్గలు వేయటంలో కాని వాడి లాఘవం చాలా గొప్పది. కుర్రాడు కూడా అందంగా ఉన్నాడు. బాలాజీ వాడికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తే తాను మళ్లీ 4 కాలాల పాటు దొంగతనాలు సాగించవచ్చు అనుకున్నాడు. కుర్రాడు పెళ్లికి మామ ఎంట ఉండిపోవటానికి ఒప్పుకున్నాడు.
ఒకనాటి రాత్రి బాలాజీ తన అల్లుణ్ణి వెంటపెట్టుకుని ఒక సంపన్నుల ఇంటికి వెళ్ళి ఈ ప్రహారీ గోడ దూకి తలవాకిలి తలుపు తెరు అన్నాడు. అలా దూకటం సాధ్యమా మామా? దొమ్మరిగడలు నాటాలి. మా నాన్న డప్పు వాయించాలి. పొలికేకలు ఈలలు వినపడాలి. ఏమీ లేకుండా నేను గోడ దూకటం అసంభవం అన్నాడు అల్లుడు.